అందరూ క్యాచ్ చూడు, అక్కడ చూడు. ఈ అబ్బాయి ఎప్పుడు పోతావు? ఈయనే ఉండు, ఆ పక్క వస్తాయి. అన్ని అన్ని ఇరవై ఐదేళ్ల వయసే. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో మొరబోయిన బాల దస్తగిరి యాదవ్ గారు తొండూరు జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానం కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోతాలే, ఐదున్నర అయినా పోతా, భయం ఏంలే.
ఇరవై ఐదేళ్ళు ఇరవై ఎనిమిదేళ్లే.
ఏమది?
డిసైడ్ అయినా ఆయన పోయేది.
నువ్వు పో పోలేవులే. ఈడ ప్రైజులు అన్నీ ఇప్పించి
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
ఏం కూర్చే
ఇరవై నిమిషాలు తగ్గేలే.
అంతా ఇరవై ఐదేళ్ళైనా
మ్యారేజ్ కాలే.
అలాగే గౌరవనీయులు శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన ఆలయ చైర్మన్ గారు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు రావాలి. అలాగే గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు గౌరవనీయులు వారి సోదరులు వారి సోదరులు రావాలి రెడీగా. బహుమతులు అందజేయవలసిందిగా విజ్ఞప్తి. చాలా దూర ప్రాంతాల్లో ఉన్నారు, బహుమతులు అందజేయాలి.
సీనియర్ ఎద్దుమైన ఉంది స్వామికి.
కనపరాలే. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బహుమతుల దాతలు రెడీగా ఉన్నారు. బహుమతులు సాధించిన వారు కూడా వెను వెంటనే తెలియజేస్తాం. మీరు కూడా రెడీగా రావాలి. ఇక్కడే ఉంటే వెనకబడి బహుమతులు కూడా అందజేస్తారండి.
ఉక్కు
తుక్కే కనకపోడి వేగాల. అబ్బా ఎవ్వో కేక.
ఆ మనిషి పోలేదులే, మా ఊరు మనిషి ఉన్నాడు.
ఏడి
ఏమన్నాడు
మాట్లాడినా?
మాట్లాడచ్చు ఇదో.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే సోమవారం సేద్య పెద్దల విభాగానికి బండలాగుడు పోటీలు ఉంటాయండి. రాష్ట్ర స్థాయిలో నలభై వేల రూపాయల మొదటి బహుమతి, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేలు. యాడికి అపక్క తోలుతుండ్రు? అన్ని ఉంది బార్డర్ లైన్, జాగ్రత్త. ఆ కేక ఆహా ఆ ఆ ఉరుకు కెవ్వో కేక. ఏంటికి పెద్ద నూట యాభై కాడ నిలబడుకుంటే రావు, పాపం ఎందుకు పరిగెత్తావు? వాళ్ళు నడుచండ్రులే. అబ్బా మంట పుట్టింది పో ముసలార్పు కూడా. కెవ్వో కేక. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మూరబోయిన బాల దస్తగిరి యాదవ్ గారు, తొండూరు, తొండూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! చూసుకుందా రే, పదేడు తిప్పేశారు. ఆరు మంది అంటారంటారు బా, ఏడు మంది అంటే ఉండండి మీరు వెనకమ్మని పో. పాపం ఆయన ఆరు మంది ఉన్నారు అంటున్నాడు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఉన్నాడు పాపం ముసలాప బాబు, డబల్ పింఛన్ ఇచ్చినా నచ్చలేడు.
ఆరు నెలలకు వేసిన
టైం జరగాలి. అసలు ముసలోళ్ళే ఆ పక్క పోయి నీళ్ళన్నా పోయొచ్చు కదా ఎవరన్నా.
వాళ్ళ చీర వాళ్ళు డ్రెస్ వేసుకునేది.
మందు వేసిన ఇక్కడ ఎగురుతున్నారు. మేము వస్తాం మేము వస్తాం అంటున్నారు.
చివరి జత అండి. ఈ జతతో శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి
ఈ కేకలు పెడతాను వాళ్ళు ఇద్దాంలోనా
ఏమన్నాడు?
గౌరవ గంగవరం
పోతాడంట మనిషి.
ఎప్పుడు
ఇది అయిపోతానే పోతాడంట.
ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు వారి ఆధ్వర్యంలో, వారి సోదరుల వారి ఆధ్వర్యంలో, గంగవరం
అంటే ఉండు అన్నద్దు.
పోనీలే, నేను గంట కల్లా చేరుకుంటా.
వెంకట సూర్య సుమన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలు మూడో వారం న్యూ కేటగిరీ విభాగం పూర్తవుతుంది.
అయిపోయినా ఎనిమిదిన్నర కల్లా మైదుకూరు పోయినా తొమ్మిది పోనీ మైదుకూరికి గంట కల్లా పోతాను నేను.
ఇరవై జతలతో ఈ జత చివరి జత బహుమతులు అందజేస్తారు.
తాగితే నైట్కు లక్షణంగా అన్నం తిని ఇంట్లోనే పడుకొని మళ్ళీ పొద్దున్నే కాఫీ తాగిపోదులే.
నాలుగో వారం కూడా బహుమతులు ఉన్నాయని తెలియజేయడం జరిగింది.
ఏమంత తొక్కలాట ఏంలే.
పొద్దున పని అంటే అందుకు
పెద్ద పెద్ద జత యజమానులు రాష్ట్ర
ఏం పని ఉంది చెప్పు.
పని ఇడిచిపెట్టి పోవాలంటే ఇబ్బంది
స్థాయిలో వచ్చే వారం నిర్వహించే పోటీల్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే కాదు, పని కాటాలు ఉన్నాయా?
ఉండాయనే
సో మళ్ళా
చూద్దాం టైం చూసి.
ఇవాళ ఇవాళ పోయి భయపడినా అనుకో పెద్ద ఊరికి ఏనికని. లక్షణంగా నీకు ధైర్యం ఉంటే లక్షణంగా పో. మళ్ళా మా ఆయన ఎప్పుడు అయిపోయినా ఇబ్బంది.
ఆ బండి మీద కూర్చునే రాజా తేజ ఆపేయండి.
పోనా
బాటలే గమనించుకోవాలి.
నువ్వు ఆఫ్ చేయమంటా ఆడే మనిషి. మేము మళ్ళీ మాకు దెంగులాటలు వస్తాయి. బార్డర్ లైన్ బండ టచ్ అయినా కొలతలు అక్కడి వరకే తిరగాలి.
ఉంటుంది టచ్ అయితే చేయలే, ఎటైనా అయిపోయింది.
కరెంటు కట్టు, జనరేటర్ పట్టు.
చూసుకోండి, బార్డర్ లైన్ గమనించుకోవాలి. అక్కడే ఉంది వెంకటరామరెడ్డి చూసుకోవాలి లైన్. ఓకే, తిరిగేసాడు పో. ఉక్కు రేగ్గొత్తుండ్రు పో. ఏ ఒక మంచి లేడు,
రాబడి వచ్చింది.
ఏ వెనకాల వస్తున్నావా? ఏంది పా అని ఆరు మంది అన్నారని.
నేను ఎక్కాలి నాన్న తేజను ఫోటో ఏమన్నా
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మరి మరి చూడు ఆ బ్యాచ్ చూడొచ్చిందో. ఈ వయసు కూడా పులుపు సావలే, ఇంత తెచ్చిన పులుపు సావలే.
ఆ మరి అన్ని ఇరవై ఐదేళ్ళు ఎనభై ఏళ్ళ మధ్యనే. గట్టి పోటీ ఇస్తున్నాయి. అబ్బా ఆయన చూడు ఇంకా ఎగురుతున్నారు చిన్నగా. ఇంటికి పోతే కాళ్ళు వచ్చాయి, పెద్ద బాధపడుతున్నారు.
ఆ లైట్ వేసిండే భలే అక్కడ.
పోతాడు చిన్నగా, ఏముంది తిప్పారు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చాలలేదు ఇంకా మేము పోతాం ఇంటికి, ఎందుకు ఊరికే పొద్దుగాల.
వాళ్ళు సంతృప్తిగా తోలుతా
రైతులు అంటే అట్లా ఉండాలి, రైతే రాజని.
రుమాల చుట్టి కొర్రడా చేత పట్టి
అంతా పింఛను వచ్చిన వాళ్ళే ఇద్దరు తప్ప.
ఆడికి పర్వాలేలే. అవునా తేజన్న? వాళ్ళ వయసు వచ్చేయాలి కదా మనం.
మంచి డ్రైవర్లు పన్నారనుకో కాదు, దాసరపల్లిలో పన్నారనుకో తెచ్చారు ప్లేస్ దీన్ని బాగా వచ్చున్నాయి.
ఆ, ఆడికి పర్వాలేదు.
ఇంకా ఏంది పాటలు
సరిపోయిందా? రైట్. బార్డర్ లైన్ బండ టచ్ అయింది. ఇంకా అదే లైన్ పెద్దయినా ఇంకా లైన్ ఇంకొక అడుగు బయటికి పోయినా లోపల లేవు.
తోలుకుంటారేమో తోలుకోరు ఇంకా
రైట్ సార్ తోలుకుంటాము, మీ ఎనిమిది నిమిషాలు తోలుకోండి.
ఆ, సరే.
బార్డర్ లైన్ వేస్తే బండ టచ్ అయింది, కొలతలు అక్కడికే తీస్తాం. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఉత్సాహం తోలుకుంటున్నారు, ఖుషింది తోలుతారు. బార్డర్ లైన్ బండ టచ్ అయిందండి, కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది.
దానికి వచ్చిలే తిప్పారట కాలువలోకి.
కోరబోయిన బాలదత్తగిరి యాదవ్ గారు, తొండూరు తొండూరు మండల కడప జిల్లా వారి జత బార్డర్ లైన్ బండ టచ్ అయింది. జత ఏ స్థానానికి కూడా అవకాశం లేదండి. ఏడు రౌండ్లు తిరిగి.